హాయ్ ఫ్రెండ్స్, చలికాలం పోయింది, ఎండాకాలం ఎంటర్ అయింది ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్, కోడి పిల్లలైతే ఎండకు తట్టుకోలేక వాటర్ మిలన్ అడుగుతున్నాయి. వాటర్ మిలన్ తెచ్చిచ్చాము. రోజు సగం పండు తింటున్నాయి ఫ్రెండ్స్. ఎండకైతే ఇవి తట్టుకోలేకపోతున్నాయి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆల్రెడీ వేడికి సంబంధించిన కోల్డ్ కాబట్టి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చల్లదనం కోసం వాటర్ మిలన్ తింటున్నాయి ఫ్రెండ్స్. ఇవి రోజు సగం పండు అయితే తింటున్నాయి ఫ్రెండ్స్. నూకలు దానలు వేస్తే తినట్లేదు 3 డేస్ నుంచి. ఓన్లీ వాటర్ మిలనే తింటున్నాయి ఫ్రెండ్స్ ఇవి. దానిలో గిట్లా వేడి ఎక్కువైనట్టుంది ఫ్రెండ్స్. 3 డేస్ అవుతుంది ఫ్రెండ్స్. అసలుకి గోధుమలు నూకలు ఏం వేసినా తినట్లేదు, ఓన్లీ వాటర్ మిలనే తింటున్నాయి రెండు కోడి పిల్లలు ఫ్రెండ్స్. ఎందుకో దీనికి వాటర్ మిలన్ బాగా నచ్చినట్టుంది ఫ్రెండ్స్. రోజు మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి కోసి వేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ ఎండకు ఎక్కువ తిరగకండి ఫ్రెండ్స్, జాగ్రత్త. Bye bye.